దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం డెబ్బై ఒకటో వచనం చదువుకుందాం. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. నిజమైన దేవుడెవరో తెలియకుండా మానవుడు ఈ లోకములో ఉన్న వ్యర్థతను అనుసరిస్తూ దేవుడు చెప్పే విధులేంటో, ఆయన కట్టడలేంటో, దేవుడు నడిపించే పరిశుద్ధమైన మార్గం ఏంటో తెలియని ప్రజలకి ఎప్పుడో ఒకప్పుడు ఇక్కడో అక్కడో మొత్తం మీద దేవుడిని తెలుసుకొని రక్షణ అనుభవంలోకి వచ్చిన తరువాత వారికి తప్పకుండా శ్రమ రావడం సహజం. ఎందుకంటే శ్రమ లేని వారు అసలు క్రైస్తవులే కాదు. శ్రమ అనేది మనిషికి ఒక శుద్ధీకరణ లాంటిది. ఎందుకంటే బంగారం కొలిమిలో వేస్తే మట్టి ఎలా వదిలిపోతుందో అదే రీతిగా మనసులో ఉన్న దుష్టత్వం అంతా వదిలిపోతుంది. గరుకు గలవారు నున్నగా మార్చబడతారు. రాతి గుండె గలవారు మెత్తని గుండెగా, జాలి గుండెగా మార్చబడతారు. ఎందుకంటే దేవుడు మనిషి కోసం ఏం చేసినా మంచిదే చేస్తాడు, కానీ చెడే మాత్రం చెయ్యడు. శ్రమ అనేది మనిషిని పరిపూర్ణతలోనికి తీసుకొస్తుంది. ఆ టైంలో మనిషికి కావలసింది ఓర్పు, మౌనం, ప్రార్థనా శక్తి. ఈ మూడు కలిగి ఉండాలి. చాలామంది ఇది తెలియక శ్రమలు తట్టుకోలేక దేవుడిని దూషించేవారు, దేవుడిని విడిచిపెట్టేవారుగా ఉంటారు. కానీ శ్రమలనేది మూడు రకాలుగా వస్తాయి. ఒకటి దేవుడు పెట్టే పరీక్ష, రెండు సాతాను శోధించే శ్రమ, మూడవది మనిషి అజ్ఞానం చేత తనకు తాను తెచ్చుకున్న శ్రమ. ప్రతి విషయంలో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, కానీ దేవుడిని ఏమాత్రం విడిచిపెట్టకూడదు. శ్రమ యందు నీవు కృంగిన ఎడల చేతకాని వాడిగా, చేతకాని దానిగా మిగిలిపోతావు. శ్రమ అనేది మనిషికి నేర్పించే ఒక చక్కటి పాఠం. ఎందుకంటే నీకు ఆకలి వేస్తేనే ఎదుటివారి ఆకలి బాధ తెలుస్తుంది. నీకు రోగం వస్తేనే ఎదుటివారి రోగం గురించి ప్రార్థన చేస్తావు. నీకు కష్టం, బాధ వస్తేనే ఎదుటివారి మీద దేవుని ప్రేమ చూపించి ఓదార్చగలుగుతావు. నీకు శ్రమలో అనుభవం లేనిదే ఎదుటివారిని ఎలా అర్థం చేసుకుంటావు, ఎలా ప్రేమిస్తావు, ఎలా ఓదార్స్తావు? శ్రమ వస్తేనే మనసులో ఉండే ప్రాచీన స్వభావం వదిలిపోయి నవీన స్వభావం వస్తుంది. శ్రమ వస్తేనే మనలో ఉన్న పాపపు స్వభావం అంతా బయటపడుతుంది. అప్పుడు మనమేమిటో మనకు తెలియబడుతుంది. శ్రమ వస్తేనే దేవునికి దగ్గరవుతాం. యోసేపుకి ఎన్నో శ్రమలు వచ్చినా నీతిని, న్యాయాన్ని విడిచిపెట్టలేదు కాబట్టి ఐగుప్తుకి మహారాజు అయ్యాడు.
దానియేలుకి మరణం పొందినంతగా శ్రమ వచ్చినా ప్రార్థన మానలేదు కాబట్టి స్వయంగా దేవుని దూత వచ్చి దానియేలుని రక్షించింది. శ్రమే మనిషికి అన్నీ నేర్పిస్తుంది, చక్కటి మార్గంలో నడిపిస్తుంది. దేవుడు మనిషికి సహించగలిగినంత శ్రమే పెడతాడు, కానీ శ్రమలో కూడా తప్పించుకునే మార్గం చూపిస్తాడు. క్రైస్తవులు ఎప్పుడూ కూడా శ్రమకు భయపడకూడదు, కానీ శ్రమని సహించాలి, ఓర్చుకోవాలి, ధైర్యంతో ఎదుర్కోవాలి, అందులో జయం పొందాలి. ఎందుకంటే శ్రమ పొందితేనే మనిషికి ఎంతో మేలు కలుగుతుంది. దేవుడు శ్రమలో మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.